హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే నా కొడుకు నేను పాతింటి దగ్గరికి అయితే బయలుదేరుతున్నామండి. ఎందుకంటే హౌస్ క్లీనింగ్. ఉన్నన్ని రోజులుండి మా ఇల్లు ఖరాబ్ చేశారు, నాశనం చేశారు అనిపించుకునే కంటే ముందే మన జాగ్రత్తలో మనం పోయి హౌస్ అనేది క్లీనింగ్ చేసి ఇచ్చి వచ్చేస్తే ఆ మాట అనేది రాదు కదా. అందుకోసం నేను వెళ్తున్నానండి. అయితే వీడియో కింద చాలామంది సిస్టర్స్ అయితే ఖాళీ చేసిన ఇల్లు కడగకూడదు అని చెప్పి అన్నారండి. ఇక్కడ వాళ్ళ సంగతి మీకు తెలియదు ఫ్రెండ్స్. వాళ్ళు ఇల్లు ఇచ్చేటప్పుడు ఎంత చండాలంగా అయినా ఇయ్యొచ్చు. అదే మళ్ళీ మనం ఖాళీ చేసేటప్పుడు కొంచెం దుమ్మున్నా కానీ అది వంక పెట్టుకొని వాళ్ళ ఇళ్ళని పిలిచి చూపిస్తారండి. చూడండి మేము ఇల్లు కిరాయికి ఇస్తే ఇల్లు ఎట్ట నాశనం చేసిపోయారు అని. ఆ మాట అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. అందుకని నా బాధ్యత ప్రకారం నేనైతే ఇల్లు ఊడ్చేసి కడగటానికి అయితే వచ్చానండి. ఒకటి ఫ్రెండ్స్, నేను నా బాధ్యత ప్రకారం నేనైతే ఇల్లు ఊడ్చి కడిగి ఇచ్చేసి వెళ్తాను. ఎందుకంటే నాకు మాట అనిపించుకోవటం ఇష్టం ఉండదండి. ఇంత చేసిపోయినా కూడా ఏమన్నా అన్నారనుకోండి నేనైతే ఇంకా అసలు ఊరుకోను అనమాట. అది నా క్యారెక్టర్ అంటే అదే అనమాట. నేను అనను, అనిపించుకోను. అనకముందే నా జాగ్రత్తలో నేను నా పనులు నేను చేసుకుంటాను. ఇంకా అంత చేసినా కూడా ఇంక ఏదో ఒకటి అనాలని అంటే మాత్రం నేను అసలు ఊరుకోనండి. అందుకోసం ఇల్లు కడగకూడదు, ఇల్లు కిరాయి ఇల్లు ఖాళీ చేసిపోయేటప్పుడు కడిగి వెళ్ళకూడదు అన్నా కూడా మనది పోయేదేం లేదులే, కాకపోతే ఒక పూట చాకిరి చేసి ఇచ్చి వెళ్తే మాట అనేది అన్నారు కదా అనే ఉద్దేశంతో నేనైతే ఖాళీ చేసినా కూడా శుభ్రంగా ఊడ్చి కడిగేసి ఇస్తానండి. ఆల్మోస్ట్ కిరాయికున్న వాళ్ళందరూ ఊడ్చిచ్చేసి వెళ్తారు. కడుగుడ కడగటం అంటే తక్కువేలేండి, ఎవరు కడిగియరు. కానీ నేను చూసారా ఇక్కడ ఆ ఊడవటమే కాదు, బూజులు అలాగే బూజులు కూడా దులిపేస్తున్నాను, సజ్జల మీద కూడా ఊడ్చేస్తున్నాను. అలాగే నీట్గా కడిగి తుడిచేస్తానండి. ఎందుకంటే మనకి ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ ఎలా ఇచ్చినా కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత మనల్ని ఒకరు అనేటట్టు మాత్రం ఉండకూడదు అన్నది నా ఉద్దేశం అనమాట. ఇంకా అది ఉన్నన్ని రోజులు ఉన్నా కూడా నీట్గా చే ఇచ్చేసి వెళ్ళారులే ఇల్లు అని అనుకోవాలా, ఎవరన్నా చూసినా కూడా అలా అనుకోవాలండి. ఇంకా అది అది అన్నమాట సంగతి. అయితే ఇక్కడ సామాన్లు తీస్తుంటే వెళ్ళినాయి అండి, తీస్తూ ఉంటే వెళ్ళినాయి, అన్ని సామాన్లు అయితే వచ్చినాయి. అక్కడ సర్దుకోవడానికి వన్ డేలో అయితే కాలేదండి, టూ డేస్ అయితే పట్టింది. మా ఆయన అంటున్నాడు కదా ఇంత చిన్న ఇంట్లో ఇన్ని సామాన్లు అసలు నువ్వు ఎలా సర్దేవు, ఎలా వీలైంది అని చెప్పి అన్నాడు. అది కూడా హాల్లో మా ఇంటి వాళ్ళు సామాను ఉండిద్దండి సజ్జ మీద. ఆల్మోస్ట్ మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఆ సజ్జ మీద అంగడేందమ్మా అయ్యేంది అట్లున్నాయి అనేవాళ్ళు. నేను చెప్పేదాన్ని మా ఇంటికల్లోళ్ళు సామాన్లు అయితే సజ్జ మీద పెట్టుకొని వెళ్ళారండి, మేము ఎట్లా ఈ ఇంట్లో కిరాయికి వచ్చామో వాళ్ళు కూడా వేరే ఊరు కిరాయికి వెళ్ళారు కదా, వాళ్ళకి అవసరమైనవి తీసుకొని వెళ్ళారు, ఇంకా వాళ్ళకి అవసరం లేని సజ్జ మీద పెట్టుకొని వెళ్ళారు. ఇంక ఇల్లు ఇరుకైందని చెప్పి ఆ సామాన్ తీసేయండి మాకు ఇబ్బంది అవుతుందని నేను అనలేను కదా, ఎందుకంటే నేను కూడా వాళ్ళు ఎలా కిరాయికి వెళ్ళారో అలా కిరాయికి వచ్చిందన్నే కదా, మనిషిని మనిషి అర్థం చేసుకోవాలి అనేసి నేనైతే అవి అట్లా ఉన్నా కూడా ఆ మిగిలిన ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని నా ఉన్న సామాన్ అంతా సర్ది పెట్టుకున్నాను. కానీ ఖాళీ చేసే రోజు అవన్నీ తీస్తే ఫ్రెండ్స్ అసలు ఈ ఇంట్లో ఆ సామాన్ అంతా పట్టిందా అని నాకు నాకే ఆశ్చర్యం వేసింది. మా ఆయన కూడా అసలు ఎంత సామాన్ ఎలా పెట్టావు నువ్వు అని చెప్పి అన్నాడు. అంత ఇరుకున్నప్పటికీ అంత సామాన్ పెట్టినప్పటికీ ఇల్లు ఏ రోజు ఆ శుభ్రంగా లేకుండా లేదండి. ఎప్పటికప్పుడు చేసుకుంటానే ఉంటాను. ఎంత మిషన్ కుట్టినా కూడా ఎంత చేసినా కానీ నేను మాత్రం దొరి ఖాళీ టైం దొరికినప్పుడల్లా పని చేసుకుంటానే ఉంటాను. బద్దకించి ఎక్కడెక్కడైతే వదిలేయనండి. ఒకవేళ బద్దకించి వదిలేసినా కూడా ఓపిక వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాను. అది ఈ టైం ఆ టైం అన్నది ఏమీ లేదు, చేసుకుంటానే ఉంటానండి. ఆ మిషన్ కుట్టినంత మాత్రాన ఇల్లు శుభ్రంగా ఉంచుకోరా ఫ్రెండ్స్, ఎవరు చెప్పారు? ఖచ్చితంగా ఉంచుకుంటామండి. ఎంత మిషన్ కుట్టినా, ఎంత వర్క్ చేసుకున్నా, ఎంత చిన్న ఇల్లు అయినా సరే, ఎంత పెద్ద ఇల్లు అయినా సరే, అది కిరాయి ఇల్లా సొంత ఇల్లా అన్నది మనకు అనవసరం అండి. మనమైతే శుభ్రంగానే ఉంచుకుంటాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము సామాన్లన్నీ సర్ది ఏ రోజుకి ఆ రోజు క్లీనింగ్ చేసుకుంటున్నా కానీ ఆ ఈ దుమ్ము ఇల్లు ఖాళీ చేసిన రోజు అసలు ఈ దుమ్ము ఎంత దుమ్ము యాడ్ నుంచి వచ్చిద్దో నాకైతే అసలు అర్థమే కాదండి. నేను కూడా అంతే కదా, ఎప్పటికప్పుడు రోజుకు రోజు ఇల్లు తుడుచుకునేదాన్ని, ఎక్కడెక్కడ సర్దుకుంటూ ఉండేదాన్ని. అయినా కానీ చూడండి సామాన్లన్నీ కదిలిచ్చేసరికి దుమ్ము వారిపోయింది. అది కూడా ఇంట్లోకి బయటికి మేము ముగ్గురు నలుగురు మనుషులు బయటికి ఇంట్లోకి తిరుగుతూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. ఈ వైట్ టైల్స్ కదా, కాళ్ళ దుమ్మింత, ఆ సజ్జాల మీద దుమ్మింత, ఆ సామాన్లంతా తీసేసరికి వాటి వెనక ఉండే డస్ట్ అదంతా పడిందనమాట. ఇంక నేనేం చేశాను, ఆ సామాన్లు తీసిన రోజు ఇంక ఈ ఇంటిని అయితే అసలు ఏం కదిలీలేదండి. ఎందుకంటే ఎక్కడ చేసుకుంటా అక్కడ చేసుకుంటా ఆ టైం వేస్ట్ అయ్యిద్ది కానీ పని అనేది అసలు ముందుకు సాగదు. అందుకని నేనేం చేశానంటే ఖాళీ చేసే ముందు ఆ గిన్నెలు బట్టలు రోజులాగానే చేసేసుకున్నాను అనమాట క్లీనింగు. ఆ తర్వాత ఇల్లు ఖాళీ చేయటం స్టార్ట్ చేసామండి. ఇంక ఇల్లు మొత్తం ఖాళీ చేసిన తర్వాత ఇంక నేను ఇక్కడ చెత్తలు గిత్తలు ఏమి కదిలీలేదు, ఇంకా డైరెక్ట్ తాళం వేసి కొత్త ఇంటికాడికి వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు అక్కడ కూడా ఏం సర్దలేదులేండి. ఇంకా తర్వాత రోజు ఇంక మా అంకమ్మని వేరే ఆంటీని పిలిచి అక్కడైతే సర్దుకున్నాను. ఆల్మోస్ట్ అక్కడ ఇల్లు మొత్తం సర్దేసినట్లే, కాకపోతే ఇంకా ఇంకా నీట్గా సర్దుకోవాలండి. ఏ రూముల్లోకి పెట్టే వస్తువులు ఆ రూముల్లోకి అయితే చేర్చేసుకున్నాం, కానీ ఇంకా ఇంకా బాగా అయితే సర్దుకోవాలన్నమాట. కాకపోతే పెళ్ళిళ్ళు బట్టలు వచ్చి ఉన్నాయండి, చాలా బ్లౌజులు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఈ ఇల్లు ఖాళీ చేయటం ఏమో కానీ నా జాకెట్లన్నీ ఆగిపోయినాయి ఫ్రెండ్స్. ఇక నుంచి ఆ రోజుకి కొన్ని కొన్నిగా అన్నీ కుట్టేసుకోవాలండి, ఎందుకంటే పెండింగ్ పడిపోయినాయి కదా. ఇంకా ఆలస్యం చేసామనుకోండి, అసలే ఇది పెళ్ళిళ్ళ సీజను, ఇంకా చెప్పలేము. ఎవరన్నా వచ్చి ఇచ్చారనుకోండి అప్పుడు అవి ఇవి కుప్పేసుకొని ఇవి ఎప్పుడు కుట్టాలా అవి ఎప్పుడు కుట్టాలా అన్న ఆలోచన అయితే వస్తూ ఉంటుంది. అందుకోసం నేను అందుకే గబా గబా వాళ్ళు వారం టైం ఇచ్చినా కూడా నేను మూడు నాలుగు రోజుల్లో ఇల్లు చూసేసుకున్నానండి. ఫస్ట్ వారం వారమే టైం ఇచ్చారు, అసలు ఇల్లు ఆడ దొరికిద్దేమో అని దిగులు పడ్డాను. ఇంక మా ఆయన బండి ఎక్కించుకొని ఊరంతా తిప్పేలేకి అసలు <laughs> నేను ఏ రోజన్నా పరశురామ్ నగర్ ఏరియా దాటితే కదా ఫ్రెండ్స్ నాకు అక్కడ ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఇల్లు ఉన్నాయి అని తెలిసేది. దాటక ఎక్కడెక్కడే ఎక్కడెక్కడే ముసుగులో గుద్దులాట అన్నట్టు తిరిగి తిరిగి తిరిగి, అంటే ఈ ఏరియాలోనే ఈ పరశురామ్ నగర్ ఏరియాలోనే తిరిగి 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 ఇంకా నాకు తెలియలేదనమాట. వీళ్ళు ఇల్లు ఖాళీ చేయమన్నప్పుడు కూడా ఇప్పటికిప్పుడు ఇల్లు ఆడ దొరికిద్ది, అసలు ఇక్కడ ఆడ ఇల్లు ఉన్నాయా అని ఆలోచించాను. కానీ మా ఆయన బండి మీద ఎక్కించుకొని అటు తీసుకెళ్ళిన దాకా నాకు అసలు ఎన్ని టూలెట్ బోర్డులు అండి, ఎన్ని ఇల్లు, ఆ ఒక రూపాయి ఎక్కువే ఉన్నా కానీ ఇల్లు కూడా చాలా బాగా అంటే చాలా బాగున్నాయి. నా అదృష్టం కొద్దీ ఫైనల్లీ క్వార్టర్ అయితే దొరికిందండి. క్వార్టర్ అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం. బిల్డింగుల్లో అంటే అక్కడ ట్యాప్ కనెక్షను అన్ని ఫెసిలిటీస్ బాగున్నా కానీ ఈ క్వార్టర్లో ఉన్న మనశ్శాంతి ప్రశాంతత అక్కడ రాదనమాట. ఎంతకి డోర్లు <laughs> వేసేసుకొని రూమ్లో బంధించినట్లు బ్రతకడమే. ఇంకా అట్లా అసలు మైండ్ అనేది కొంచెం రిలాక్స్గా అనిపిదు అనమాట. అట్లా కాకుండా ఈ చెట్ల మధ్యలో ఈ క్వార్టర్లు అంటే వరుసగా అన్ని క్వార్టర్సే ఉంటాయండి. ఏరియా మొత్తము సాయంత్రం టప్పుడు కాసేపు బయట కూర్చుంటా ఉంటారు, అందరినీ చూసుకుంటూ సాయి కూడా పీస్ఫుల్గా ఆడుకుంటూ, ఎట్లయినా చెట్లు చూసుకుంటే చాలండి మనసుకి ఆటోమేటిక్గా ప్రశాంతత అనేది వచ్చిద్ది. ఇంకా అందుకని నాకు ఏ బిల్డింగ్లు వద్దు, క్వార్టర్ దొరికింది కదా మావయ్య, ఇంకా క్వార్టర్కి వెళ్ళిపోదాము, సాయికి కూడా నచ్చిందట. ఇంక వాడి నోటితో అన్నాడు అనుకోండి, వాడికి తెలియని తనం కొంత, అందులో కూడా ఇది సరే అమ్మా అని అన్నాడంటే కొంచెం ఎందుకో మాకు కొద్ది సెంటిమెంట్ అనండి. అట్లా పిల్లోడు నోటి నుంచి పలికాడు కదా అని సెంటిమెంటు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇల్లు ఒక్కటే కాదు బయట మెట్లు వాళ్ళు ఇసుక పోసారు కదా ఇంటి పని చేసుకుంటా, ఆ ఇసుక కూడా నేనే ఎత్తి శుభ్రంగా ఆడంతా పడుంటే శుభ్రంగా ఎత్తేసి ఇంకా బయట కూడా కడిగాను. చూశారు కదా, ఇక్కడ నేను చూపిస్తుంది ఇళ్ళకల్లల సామాన్ అండి. అదిగోండి అక్కడి నుంచి ఇక్కడ వరకు అన్ని ఇళ్ళకల్లల సామానే. ఈ చూసి మిషన్ దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఎవరొకరు ఆ అంగడేందోమా అంగడేందోమా అనేవాళ్ళు మా ఇంటికల్లోళ్ళు అండి, మావి కాదు మా మేము శుభ్రంగానే పెట్టుకుంటాము అని చెప్తా ఉండేదాన్ని. ఇదిగోండి బాత్రూమ్ కూడా చూపిస్తుంది, ఏం దక్క అని అనుకోమాకండి. నేను చేసిన క్లీనింగు నీట్గా చేశానా లేదా అని మీకు కూడా చూపించాలనుకున్నాను కాబట్టి చూపించానండి. కిరాయికున్న ఇల్లు మన సొంత ఇల్లుతోనే సమానం అండి. కానీ ఇంటి ఓనర్స్ కిరాయికున్న వాళ్ళని మాత్రం మా వాళ్ళు అని చెప్పి అసలు అనుకోరు, కిరాయికే ఉన్నారని ఆ కిరాయి వాళ్ళ లాగానే చూస్తారు. కానీ వాళ్ళు కిరాయికి ఇచ్చిన ఇల్లు మాత్రం మనం కిరాయి ఇల్లు మనకేందిలే ఎట్టుంటే ఏందిలే అని మనం అనుకోమండి. సొంత ఇల్లు లాగా ఫీల్ అయిపోయి ఇంకా అన్నీ ఎప్పటికప్పుడు తోముకుంటూ కడుక్కుంటూ ఇల్లు తుడుచుకుంటూ ఇట్లా చేసుకుంటా ఉంటామండి. అది తేడా చూశారు కదా, కిరాయికు ఉన్న మన సొంత ఇల్లు అని మనం భావిస్తాము. ఓనర్స్ ఎలా భావిస్తారంటే కిరాయికి ఉన్నోళ్ళు వాళ్ళు ఒక మనుషులు కాదు అన్నట్టుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. మొత్తానికి వాళ్ళు ఇల్లు అవసరం అని చెప్పి ఖాళీ చేయమన్నారండి. ఇంక మేమైతే వారం టైం ఇచ్చినా కానీ నాలుగు రోజుల్లో ఇల్లు ఎత్తుక్కున్నాము, వెళ్ళిపోయాము, సామాన్ అంతా తీసేసాము. మళ్ళీ ఈ ఇంటి దగ్గరకు వచ్చాను, ఊడ్చాను, కడిగాను, మళ్ళా ఇల్లు తుడిచే కర్రేసి మొత్తము నీట్గా నీళ్ళన్నీ తీసేసి పిండేసి చూశారు కదా ఎలా క్లీన్ అనేది చేసేసాను. ఇప్పుడు చూడండి ఎక్కడ చూసినా కూడా ఎంత మురికి కానీ, వైట్ టైల్స్ అయినప్పటికీ ఎంత మురికి కానీ ఏమీ లేదు. అట్లుంటుందండి ఉమ్మతోటి. ఏది కూడా శుభ్రత లేకుండా ఏమి ఉండము, శుభ్రంగానే ఉంటాము. ఎక్కడ కిరాయికి ఉండి వచ్చినా మాట అనిపించుకోకుండా పోవడమే నాకు ఇష్టము. ఎందుకంటే నేను ఖాళీ చేసి వెళ్ళిన తెల్లారి మా ఇల్లు పాడైపోయిందని ఓనర్స్ అనుకోకూడదండి. అందుకని నేనైతే వచ్చి ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇంకా వెనక తలుపులు ముందు తలుపులు వేసేస్తున్నానండి. ఇంకా అయిపోయింది మనకి ఈ ఇంటి దగ్గర, ఈ ఇంటితో బాకీ అనేది అయిపోయింది. కొత్త ప్రపంచంలోకి కొత్త ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడి నుంచి ఇంకా లైఫ్ ఎలా బాగు చేసుకోవాలి, ఎలా మెరుగుపరుచుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా డెవలప్ అవ్వాలి అనే దాని గురించి ఆలోచిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.